పాశమైలారం సిగాచి ఫార్మా కంపెనీలో పేలుడు ఘటన పలు కుటుంబాల్లో తీరని శోకాన్ని మిగిల్చింది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు మొత్తం నలభై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఎనిమిది మంది మృతదేహాల కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో గతేడాది డిసెంబర్ పన్నెండున పాశమైలారం పారిశ్రామికవాడ ఫ్లాట్ నెంబర్ ట్వంటీలో ఉన్న sigachi పరిశ్రమలో రాష్ట్ర కర్మాగారాల విభాగం తనిఖీలు చేపట్టింది. అయితే ప్రస్తుతం అప్పుడు వారు ఇచ్చిన రిపోర్ట్ బయటకు రావడంతో భయంకర నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఆ నివేదికలో sigachi pharma కంపెనీలో micro cluster line cellulose powder, powdered cellulose తయారు చేస్తున్నట్టు అధికారులు పేర్కొన్నారు. పరిశ్రమలో మొత్తం నూట తొంభై ఏడు మంది విధులు నిర్వర్తిస్తుండగా అందులో నూట పది మంది రెగ్యులర్ ఉద్యోగులు, ఎనభై ఏడు మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నట్టు వెల్లడించారు. నివేదికలో ఫ్యాక్టరీ యాజమాన్యం కనీస నిబంధనలు కూడా పాటించలేదని తెలిపారు. నిబంధనల మేరకు భద్రతా ఏర్పాట్లు చేయాల్సిందిగా రిపోర్టులో స్పష్టంగా పేర్కొన్నారు. యంత్రాలు ఉన్న హాల్ నుంచి తగినన్ని ఎగ్జిట్స్ లేవని గుర్తించారు. Section thirty eight rule number sixty one ప్రకారం కార్మికులు పనిచేసే అన్ని గదుల నుంచి ఎలాంటి అడ్డంకులు లేని ఎగ్జిట్లు ఉండాలని సూచించారు. బయటకు వెళ్లే దారిని సూచిస్తూ ఇల్యూమినేటెడ్ మార్కింగ్ ఉండాలని ఆదేశించారు. కార్మికులకు గాయపడితే ఫస్ట్ ఎయిడ్ బాక్సులు లేవని తెలిపారు. పరిశ్రమలో ఎక్కడ పడితే అక్కడ వేలాడుతూ కరెంటు వైర్లు కనిపించాయని రాష్ట్ర కర్మాగారాల విభాగం తమ ఇన్స్పెక్షన్ రిపోర్టులో వెల్లడించడం ప్రస్తుతం సంచలనంగా మారింది. sigachi కర్మాగారంలో పేలుడు ఘటన భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లే జరిగిందా అనే అనుమానాలకు మరింత బలం చేకూరింది.